శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రోజు పూజ చేస్తూ ఉంటాము. అలాగే పెద్ద పెద్ద పూజలు చేసినా, వ్రతాలు చేసినా మనకి పూజలు చేసిన తర్వాత వచ్చే సామాగ్రి ఎక్కడ పడేయాలి, ఎలా పడేస్తే మంచిది జరుగుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందామా. పూజా సామాగ్రిని ఎక్కడ పడేయాలి, చెత్త డబ్బాలోన నదిలోన కాకుండా వీటిని ఎక్కడ పారేస్తే మంచిది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పూజలు వ్రతాలు చేసుకున్న తర్వాత పూజకు సంబంధించిన వస్తువులను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదని పెద్దలు చెబుతుంటారు. చెత్త డబ్బాలో ఇతర వ్యర్థాలతో కలిపి పూజా సామాగ్రిని వేయడం అశుభమని నమ్ముతారు. మరి పూజానంతరం ఆ సామాగ్రిని ఎక్కడ వేయాలి, ఏం చేయాలి అంటే, పండుగలు వచ్చినా ప్రత్యేక రోజులు వచ్చినా భక్తి శ్రద్ధలతో దేవుడిని ప్రార్థించడం భారతీయులకు అలవాటు. పూజలు వ్రతాలు చేయడం, నోములు నొచ్చుకోవడం వల్ల శుభ ఫలితాలు అందిస్తుంది భక్తుల నమ్మిక. హిందూ సాంప్రదాయం ప్రకారం పూజలు వ్రతాలు చేసుకున్న తర్వాత వ్యర్థ సామాగ్రిని ఎక్కడ పడితే అక్కడ వేయడం అశుభంగా భావిస్తారు. ఇంట్లోని ఇతర వ్యర్థ పదార్థాలతో వీటిని కలిపి ఉంచడం పాపకార్యంగా కూడా చెబుతారు. కొందరు వీటిని ప్రత్యేకంగా తీసుకువెళ్ళి నీటి ప్రవాహం ఉన్న చోట అంటే నది లేదా చెరువులలో పారేస్తుంటారు. ఇది కూడా అశుభమని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చాలామంది ఈ విషయం గురించి అయితే మనకి వివరిస్తున్నారు. అయితే పూజకు ముందు పూజా సామాగ్రికి ఎంత గౌరవ మర్యాదలు ఇస్తామో పూజానంతరం కూడా అంతే ప్రాముఖ్యత ఇవ్వాల్సి ఉంటుందని సాహ్ని వివరిస్తారు. పూజా సామాగ్రికి సంబంధించిన వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా పారేయడం వల్ల పాప ఫలితాలు కలిగే అవకాశం ఉంది. పూజ అనంతరం కూడా ఆచార వ్యవహారాలకు సంబంధించిన లక్షణాలు, శక్తి పూజ వ్యర్థాల్లో ఎప్పుడూ ఉంటాయి. కనుక వీటిని ఇతర వ్యర్థ పదార్థాలతో కలిపి అస్సలు ఉంచకూడదు. వ్యర్థాలైనప్పటికీ వీటిని అత్యంత గౌరవ మర్యాదలతోనే నిర్వీర్యం చేయాలి. ఇక పూజా సామాగ్రిని నదిలో వేయవచ్చా అంటే, చాలామంది పూజా వ్యర్థాలను చెత్త డబ్బాల్లో లేదా ఇంట్లో ఇతర చెత్తతో కలిపి పారేస్తుంటారు. నిజానికి ఇది చాలా పెద్ద పాపమని ఆయన చెబుతున్నారు. చెత్త డబ్బాలో వేరువేరు స్వభావాలు, వేరువేరు శక్తులు కలిగిన పదార్థాలు ఉంటాయి. వీటన్నిటినీ కలిపితే విపరీత ప్రతికూల శక్తులు పెరిగే అవకాశాలున్నాయి. కనుక పూజా వ్యర్థాలను చెత్త డబ్బాలో ఎప్పుడూ పారేయకూడదు. ఇతర చెత్తతో కలిపి వీటిని పొరపాటును కూడా ఉంచకూడదు. మరికొందరు పూజా సామాగ్రిని నదిలో లేదా చెరువుల్లో పారేస్తుంటారు. ఇది ప్రకృతికి విరుద్ధమైన పని అవుతుంది. పువ్వులు ఆకులు పెద్దగా నష్టం కలిగించినప్పటికీ ప్లాస్టిక్ వస్తువులు, రేపర్లు, వస్త్రాలు హానికరమైన కాలుష్యాన్ని కారకాలు అవుతాయి. శాస్త్రాలు దీన్ని ఎప్పటికీ సమర్థించవు. మరి పూజా వ్యర్థాలను ఏం చేయాలి అంటే, సాంప్రదాయం ప్రకారం విగ్రహాలు, ఫోటోలు, ఇతర ఇతర పూజా వ్యర్థాలు అన్నిటినీ భూమిలో మట్టి పాతి పెట్టాలి లేదా రీసైక్లింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల వాటిలోని సానుకూల శక్తులు నశించకుండా ఉంటాయి. ఇంటి పరిసరాల్లో వీటిని పాతిపెట్టడం వల్ల అవి మిమ్మల్ని ఎప్పుడూ సురక్షిస్తుంటాయి. పాతిపెట్టిన చోట భూమి మీద ఏదైనా మొక్కను నాటడం వల్ల ఆధ్యాత్మిక సంబంధం కొనసాగుతూ ఉంటుంది. ఇలా మనం పూజ చేసుకున్న వ్యర్థాలను కూడా ఎంతో పవిత్రంగా చూసుకోవాలని ఈ కథనం ద్వారా మనం తెలుసుకున్నాం కదండి. ఈ విషయాలన్నీ కూడా నేను కొన్ని గ్రంథాల ద్వారా తెలుసుకొని మీకు వివరిస్తున్నాను. మీరు కూడా ఇవి పాటించగలిగితే పాటించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఓం శ్రీ మాత్రే నమః.